అందరికీ నమస్తే నుల్లా. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కొరకు ఇంత తిప్పలు పడంగా కూడా యూరియా కొరత లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మంత్రులు. నిజంగా ఈ ముచ్చటను వాళ్ళ చిత్తశుద్ధికే వదిలేద్దాముల్లా. అప్పుడే యూరియా కొరత ఉన్నదని వాళ్ళే మొత్తుకుంటారు, అప్పుడే యూరియా కొరత లేదని చెప్పేసి వాళ్ళే వేదాలు వల్లిస్తారు. యూరియా కొరత లేదు, యూరియా కొరత ఉన్నది అని చెప్పేసి రోడ్లెక్కే రైతులందరూ పొలాలలో ఉండే రైతన్నలు కాదు, వాళ్ళందరూ పేడ ఆర్టిస్టులు అన్న లెక్కగా రేవ అది తుమ్మల నాగేశ్వరరావు రైతులను బీభత్సంగా అవమానించిండోళ్ళ, మామూలుగా అవమానించలే. అంతకుముందు రైతులను బిచ్చగాళ్ళని చేసి బిచ్చగాళ్ళకి వేసినట్టు బిచ్చమేత్తాండు కేసీఆర్, పదివేలే బిచ్చమేత్తాండని చెప్పేసి మాట్లాడి అప్పుడు అవమానించిండ్రు రైతులను ముఖ్యమంత్రి revanth reddy. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా రైతులను అవమానాలకు గురి చేసుకుంటూ వస్తానే ఉన్నారు. రైతు భరోసా కోసం ఎదురు చూసేటట్లు, రైతు రుణమాఫీ కోసం ఎదురు చూసేటట్లు బ్యాంకులలో ఎట్లా అవమానిస్తాను రైతులను చూస్తారా మీరు? రైతు రుణమాఫీ కానీ రైతులు బ్యాంకులలో పోతే చీడపురుగును చూసినట్టు చూస్తుర్రట. ఏమైనా పైసలు రూపాయి రెండు రూపాయలు అందులో పడితే అవే తీసుకొని మళ్ళీ లేదు లేదు పో బాబు పాస్బుక్ తీసుకురా ఎవరిదన్నా జిమ్మేదారి నాదే అని చెప్పేసి కడతా అని చెప్పితేనే కట్టు, అది కడతా అని చెప్తేనే ఆ కట్ అయిన పైసలు నెలకో రెండు నెలలకో చేసుకున్న పైసలు, ఆడనో ఈడనో జీతం ఉండి చేసుకున్న పైసలు ఉంటే అవి ఎప్పటియో ఇరవై ఏళ్ళ కింది అట. మొత్తం మీద అవిటికి ఇవి కట్ చేసుకుంటా ఉన్నారట. మరి ఇరవై ఏళ్ళ కింద లోన్ అన్నప్పుడు, ఇరవై ఏళ్ళ కింద తీసుకున్నది అన్నప్పుడు మరి పోయిన పదేళ్ళు ఎందుకు కట్ కాలే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎందుకు కట్ అవుతున్నాయి అని చెప్పేసి కూడా రైతులు ప్రశ్నిస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇవన్నీ కనబడ్డప్పటికి కూడా ఇంత వ్యతిరేకత రాంగా కూడా రైతులు చెప్పుల చెప్పులు లైన్లలో పెట్టుకొని నిలబడ్డప్పటికి కూడా, రైతులు ఆవేదన వ్యక్తం చేసినప్పటికి కూడా రైతులకు యూరియా తిప్పలు లేవు, రైతులకు యూరియా బాధలు లేవు అని చెప్పేసి సుభాషిత రత్నాలు వల్లించినట్లు వల్లించబట్టే తుమ్మల నాగేశ్వరరావు ఇంకా కొంతమంది మంత్రులు వాళ్ళకట చెప్పులు బీఆర్ఎస్ నాయకులు ఇస్తుండ్రట, వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళ వెనకనట బీఆర్ఎస్ నాయకులు ఉన్నారట. ఇక ఇటువంటి ముచ్చట్లన్నీ మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఇక వాళ్ళ చిత్తశుద్ధికి వదిలేద్దాము, ఊళ్ళల్లో తిరిగితే రైతుల బాధలు తెలుస్తాయి, ఊర్లలో తిరిగి లైన్లు కట్టిన కాడ పోయి వాళ్ళ బాధలు అరుచుకుంటే అప్పుడు ఉరికించుకుంటా ఉరికించుకుంటా కొట్టినంత పని చేస్తారు. అంత ఆవేశం మీద ఉన్నారు ఒక్కొక్క రైతన్న. రైతుకి ఏం తెలియదు అనుకుంటారు కానీ రైతు ఎంత ఓపికతో ఉంటాడో అంత ఓపిక నశిస్తే అంత ఉగ్రరూపం కూడా చూపెడతాడు రైతన్న. ఎందుకంటే విసిగి వేజారిపోతాడు. అట్లనే మెదక్ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మహబూబాబాద్ మహబూబాబాద్ మహబూబ్ నగర్ ఇట్లా పోతా ఉంటే చాలా జాగాలలో యూరియా తిప్పలు ఉన్నాయి, యూరియా కొరత ఉన్నది, రైతులు లైన్లలో నిలబడతా ఉన్నారు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అట్లనే మెదక్ జిల్లాలో చిన్నశంకరంపేటలో యూరియా కోసం లైన్లు కట్టిన రైతు ఏం మాట్లాడుతాండు ఒకసారి మీరు చూడుండ్రి. ఆ వీడియో విన్న తర్వాత నేను ముచ్చట చెప్తా, ఒకసారి వినుండ్రి మీరు.
నీకు సిగ్గు శరము
కొంచెం బూతులు ఉన్నాయి, అంటే బూతులు అంటే ఆయన ఆవేదన ఉన్నది, ఒకసారి వినండి.
మాకు ఇవాళ బేస్తారము మళ్ళా బేస్తారం వరకు యూరియా అనేది కొరత ఎలా ఉండకుండా చూడు, ఉన్నదనుకో మళ్ళోసారి ఊరు revanth reddy కానీ ఎవ్వరు కానీ రోహిత్ కానీ రోహిత్ కానీ వచ్చిండనుకో మేము నిలదీసి అడిగినాడు జవాబు చెప్పాలి. దయచేసి నాకు చెప్తున్నా, అధికారులు ఎవరైనా సరే, కాంగ్రెస్ నాయకులు ఎవరైనా సరే రమ్మను, మాట్లాడమని ప్రతి ఒక్క ఊళ్ళో తిరిగి మేము ఏడికైనా సిద్ధమే. ఈ యూరియా కొరత పన్నెండేళ్ళ కూడా ఎన్నడూ లేదు. ఇప్పుడు వచ్చింది ఆడోళ్ళకు మొగోళ్ళకు అందరికి ప్రతి ఒక్కరు. అందుకనే ఏమంటున్నామంటే ఎకరున్నోడు ఎకరం వేసుకుని రెండు ఎకరాలు రెండు ఆ రెండు ఎకరాల గిట్లా ఎకరా గిట్లా ఈ బాధ మాకు. ఆడోళ్ళని ఎత్తుకొచ్చుకోవాలి. కలుపులకి వెళ్ళి ఐదు వందల కైకిలు పెట్టుకొని పొట్ట గడిచి కైకిలు ఎత్తుకొచ్చుకొని లైన్ కట్టుకుంటున్నాం. ఇది బాధ మాది. revanth reddy గారు దయచేసి చెప్తున్నా, నీకు దండం పెట్టి చెప్తున్నా, ఎప్పుడు ఎప్పుడు పెట్టలే, పన్నెండు నెలలు పెట్టాం లైన్లు, సామాన్యంగా తెచ్చుకున్నాం, ఇరవై తెచ్చుకున్నాం, అంత తెచ్చుకున్నాం. ఇంకా మళ్ళా ఇప్పుడే ఈ ప్రభుత్వం అంతా వేస్ట్ ప్రభుత్వం, ఎప్పుడు కాదు కాదు అసలే జీవితం అనేది రాదు. చెప్పు ఒకసారి చెప్పాలి, ఆ రాజకీయ నాయకులకు చెప్పాలి, నచ్చి నా ప్రభుత్వం అని చెప్పాను.
వెనక మహిళలు కనబడుతుర్రు చూడుర్రి మీకు, మహిళా రైతులు.
ఇదే ప్రభుత్వం ఇప్పుడే మళ్ళా ఊరియా గురించి, ఊరియా గురించి ఇప్పుడే ఈ మేము సస్తున్నామే రైతులు. అది అసలు రాదు, చల్లనే చల్లకపోతే రాదే. సామాన్య ఉరి పెట్టుకుంటే కారపడి సచ్చిండు మనకి ఐదు లక్షలు రాజ్యం ఇది. ఇష్టమా మాట్లాడు అయ్యడం లేదు, దొంగల రాజ్యం ఇది. కాంగ్రెస్ ప్రభుత్వమే దొంగల రాజ్యం.
రైట్, ఆ ఆవేదన, రైతు ఆవేదన చూసిండ్రు కదా. ఇలా ఏం మాట్లాడతారో వీళ్ళు? ఆ అసలు యూరియా తిప్పలే లేవు, యూరియా కొరతనే లేదు అని చెప్పేసి మాట్లాడతారు. ఇది medak జిల్లాలో చిన్నశంకరంపేట మండలంలో చిన్నశంకరంపేట ఉంటది. ఆ చిన్నశంకరంపేటలో యూరియా కొరకు రైతులు బారులు తీరిండ్రు, లైన్లు కట్టిండ్రు. ఈ లైన్లు కండ్లకు కనబడతలేవట మంత్రి గారికి. ఈ లైన్లలో నిలబడి చెప్పులు లైన్లలో పెడితే కండ్లకు కనబడతలేవట. ఆ చెప్పులు చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన చెప్పులు లెక్కనే కనబడుతున్నాయట. ఇగో ఈ ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితి ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉన్నదా లేదా ఇప్పుడు కుర్చీలలో కూర్చొని మీడియా ముంగట మాట్లాడు కాదు తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు పోవాలి, ప్రజలకు పోవాలి, ప్రజలలో తిరగాలి, ప్రజలకు నిజంగానే యూరియా కొరత ఉన్నదా లేదా అనేది మీరు తిరిగి చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు కానీ అర్థం కాదు. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు ఎన్ని బయటకు వచ్చినా ఏఐ జనరేటెడ్ వీడియోలు అంటారు, లేకపోతే బీఆర్ఎస్ నాయకులే వాళ్ళ వెనక నిలబడి చేపిస్తాను అంటారు. ఇట్లాంటి ఎన్నో ముచ్చట్లు మాట్లాడతారు కదా. ఈ అంశాల మీద అన్నిటి మీద ఒక క్లారిటీ మీకు రావాలంటే మీరు ఏం చేయాలంటే ఊళ్ళ పొంట తిరగాలి. రైతులకు యూరియా బస్తాలు కరువున్న కాడ రైతులు లైన్ల లైన్లు కడుతున్న కాడికి మీరు పోయి మాట్లాడాలి. అట్లా పోయి మాట్లాడినా ఇటువంటి ప్రచారానికి మీరు బంద్ పెడతారని నమ్మిక ఏం లేదు, కానీ జర రియలైజ్ అయినా అవుతారు. రియలైజ్ అయ్యి ఓహో రైతుల బాధలు ఇట్లున్నాయా, వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు కాదు నిజంగానే రైతులా అని చెప్పేసి ఒక ముచ్చట అయితే మీకు వస్తుంది, ఒక ఆలోచన అవగాహన అయితే మీకు వస్తుంది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana చిన్నారు.